Hello guys, welcome back to my YouTube channel. ఇవాళ లండన్లో నాది సెకండ్ డే. ఇప్పుడైతే నేనైతే యూనివర్సిటీ దగ్గరికి అయితే వెళ్తున్నా. నాకు అడ్రస్ తెలియదు కాబట్టి చరణ్ హెల్ప్ చేస్తున్నాడు. చరణ్ నేను హెల్ప్ చేస్తున్నా, నేను వీళ్ళ దగ్గరనే ఉంటున్నా ఇప్పుడు. అరే హాయ్ బ్రా. సో ఇప్పుడైతే మేము యూనివర్సిటీకి అయితే వెళ్తున్నాము. వన్ అవర్ జర్నీ అంటే ఇక్కడ నుంచి వెళ్ళి. నిజంగా చాలా అంటే చాలా చల్లగా ఉంది. మేము రూమ్లోకి వెళ్ళి బయటకు వచ్చే వరకేమో ఎండ కొట్టింది. జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ స్టెప్స్ అట్లా ముందుకు వేయగానే మళ్ళీ మొత్తం క్లైమేట్ మొత్తం డిమ్ అయిపోయింది, ఫుల్ చల్లగా ఉన్నది. కొద్దిసేపు అయితే నడవాలి. సో మెట్రో స్టేషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. రోడ్ ఇక్కడ గ్రీన్ లైట్ ఉన్నప్పుడే క్రాస్ చేయాలి. ఈ వెహికల్స్ అన్నీ ఆగుతాయి అప్పుడు. సో ఇట్లా కనబడేదే ప్లాస్టర్ మెట్రో స్టేషన్. అన్ని మెట్రో స్టేషన్స్ అన్ని అండర్ గ్రౌండ్లో ఉంటాయి ఇక్కడ. ఇక్కడ టికెట్ లాంటివి ఏమి ఉండవు. ఏం చేయాలి, ఇగో మన కార్డ్ ట్యాప్ చేసి వెళ్ళిపోవాలి. అండ్ ఇదే మెట్రో. ఈ ట్రైన్స్ని ఇక్కడ ఏమంటారా, ట్రైన్స్ని ఏమంటారు, ట్యూబ్ ట్యూబ్ ట్యూబ్స్ అంటారంట. మా అదైతే రావడానికి ఇంకా నైన్ మినిట్స్ చూపిస్తుంది. చూడండి స్టేషన్. సో ట్రైన్ అయితే ఎక్కేసినాం, అయితే స్టార్ట్ అయింది. ఎంత ఎంత పడతారు ఓన్లీ? Twenty five stops. Twenty five stops. ఇది ఆ map. So
The next station is Bromley by Bow.
Mind the gap between the train and the platform.
ఇప్పుడే బ్రిడ్లీ బ్రిడ్జ్లో అయితే ట్రైన్ దిగినా మేము. ఈ నుంచి వెళ్ళి మళ్ళా కాలేజ్ యూనివర్సిటీకి అయితే బస్సెస్ ఉంటాయంట, లేకుంటే వేరే బస్ అయితే ఎక్కాలి. నాకైతే ఎగ్జాక్ట్లీ తెలియదు. సో అందుకే చరణ్ అయితే నాకు హెల్ప్ చేయడానికి అయితే వచ్చిండు. బయటకు అయితే వచ్చినాము, బస్సెస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. చందా బీ దీవానా హై తేరా. ఇంకా బస్ రావడానికి అయితే ట్వంటీ టూ మినిట్స్ ఉందంట. ట్వంటీ టూ మినిట్స్ అప్పటిదాకా ఇలా కూర్చొని చూస్తూ ఉండాలి మనం మీరు. సో బస్ అయితే ఎక్కేసినాము, బస్ అయితే వచ్చేసింది. ఇప్పుడైతే మేమైతే రోహాంప్టన్ యూనివర్సిటీకి అయితే వెళ్తున్నాము.
ఇక్కడ పోలీస్ వాళ్ళు వస్తే పోలీస్ వాళ్ళకి సైడ్ ఇవ్వాలి, లేదంటే ఫైన్ పడుతుంది. పోలీస్ అయినా సరే అంబులెన్స్ అయినా సరే వాళ్ళు వస్తే మాత్రం ఆటోమేటిక్గా సైడ్ తప్పేసుకోవాలి, లేదంటే ఫైన్ పడుతుంది.
Putney Pier.
యూనివర్సిటీకి అయితే వచ్చేసినాము. ఇదే అది. ఆడ చూస్తేనేమో దేవుడా ఏంది లైను, ఫుల్ లైన్ కట్టారు. కానీ ఎంత ప్లెజెంట్ ఉంది తెలుసా క్లైమేట్ మాత్రం, చాలా చల్లగా బాగుంది. వాటర్ ఫౌంటైన్. ఇదే యూనివర్సిటీ.
ఫీజు దెంగ పెట్టిరా.
అంటే లోపలికి ఉంది. ఇదైతే లైబ్రరీ. ఎన్రోల్మెంట్ చేసుకున్నది అది ఇక్కడ. అయితే ఎన్రోల్మెంట్ అయిపోయిన తర్వాతకి కొంచెం అమౌంట్ సంథింగ్ పే చేయాలంట. అది నాకు తెలియక నేను వచ్చిన. ఆ అమౌంట్ పే చేసిన తర్వాతకి మళ్ళీ వస్తా అని చెప్పి అయితే అనుకుంటున్నా. అది కూడా ఇన్స్టాల్మెంట్లో పే చేయాలి. నార్మల్గా అయితే టూ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారంట మొత్తం పే చేస్తే. అందుకని పైసలు మన దగ్గర లేవు వాటికి ఇన్స్టాల్మెంట్లో పే చేస్తా అని చెప్పి చెప్పిన. మంచిగా కూస్తురు, నిమ్మలంగా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఎన్రోల్మెంట్ కానీకైతే ఫుల్ పెద్ద అంటే పెద్ద లైన్ ఉంది. మన తెలుగులో కనబడితే మధ్యలో చిన్న దూరి పోయినాం అనమాట. పోతే అప్పుడు వాళ్ళు చెప్పుండే ఇట్లా గిట్లా అని చెప్పి చెప్పుండే. సో ఇక మళ్ళీ రిటర్న్ అయితే పోతున్నాము. ఆ అమౌంట్ పే చేసినాక మళ్ళీ యూనివర్సిటీకి వచ్చి అప్పుడైతే ఐడి కార్డ్ అయితే తీసుకుంటాం మళ్ళీ. సో మేమైతే మళ్ళీ అయితే రిటర్న్ అయితే వెళ్తున్నాము. మళ్ళీ వన్ టూ అవర్స్ పడుతుంది మళ్ళీ పోవడానికి అయితే. ఇప్పుడు ఇప్పుడు ఈ స్టాంప్కి వచ్చినాము. అట్లా కనబడుతుంది చూసిరా, అక్కడ గుడి ఉంది. ఇక్కడైతే రోడ్ల మీద ఈడ పడితే అన్నీ తాగుతుర్రు, మందు తాగుతుర్రు, సిగరెట్లు తాగుతుర్రు. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, అంటే వచ్చిన నేనే కదా, నాకు ఫస్ట్ టైం చూస్తున్నా వాటి నాకు కొంచెం డిఫరెంట్ అనిపిస్తుంది. ఏ చలి స్టార్ట్ అయింది ఇక. ఆల్రెడీ సాయంత్రం పూట కాగానే ఇట్లా వణుకుడు పుడుతుంది ఘోరంగా. ఆకలి అవుతుందని చెప్పి అయితే కేఎఫ్సీకి వచ్చినాము. ఇట్లా ఇక నేను నాన్ వెజ్ తినడని చెప్పి నేను అట్లా ఖాళీ కూర్చున్నా. సో ఇదైతే పెన్నీ అండ్ ఇదైతే పౌండ్, ఇది టూ పౌండ్స్ చూడండి కాయిన్స్. ఇదైతే ఫిఫ్టీన్ పౌండ్. ఇప్పుడు మన ఇండియన్ రూపీస్లో one pound is equals to one one eighteen rupees. జాగ్రత్తగా దాచిపెట్టుకున్నా అన్న, అసలుకే పైసలు ఇంపార్టెంట్. చలి స్టార్ట్ అయింది. ఇప్పుడు టైం ఎంత అవుతుంది అంటే ఫైవ్ ఫోర్ అవుతుంది. ఇట్లా వణుకుడు ఉడుతుంది. అసలు ఇక్కడికి వస్తానైతే మొత్తం రోడ్లు మొత్తం నిండిపోయారు మనుషులు, ఈడబడతాడు. మొత్తం ఎంత బిజీ బిజీ ఉందో.
అయితే మేము పిల్లోస్ ఇంకా బ్లాంకెట్స్ కొనుక్కొని పోతున్నాము. మన ఇండియాకి వెళ్ళి తెచ్చుకున్న ఏదో చెప్తున్నా, నిజంగా ఇక్కడ చలికి అయితే ఆపలేవు. ఇప్పుడే చలి సాగొడుతుంది. ఇదే షాపు. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే మేము ఇక్కడికి వచ్చిన తర్వాతకి ఇవాళ అయితే స్టాక్ అయితే అవైలబుల్ లేవంట, రేపు వస్తాయంట. మళ్ళీ ఇప్పుడు మేము చూపించిన స్టోర్ ఉంది కదా, అందులోనే కొంచెం తక్కువ దొరుకుతాయంట, బయట దాంతో కంపేర్ చేసుకుంటే అందులో కొంచెం తక్కువ అంట. సో మళ్ళీ రేపు అయితే రావాలి.